సమయంలో కొన్ని నిమిషాలు, గంటలు కాదు, కొన్ని నిమిషాలు. ఈ కొన్ని నిమిషాలు మీరు ఈ మాటలు వినగలిగితే మీరు ధన్యులే, అదృష్టవంతులు. ఎందుకంటే ఈ అర్ధరాత్రి వేళ పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? భయము కలిగి ఉండాలి మనం భక్తిలో. దేవుడు చూస్తున్నాడు, వింటున్నాడు, గమనిస్తున్నాడని గ్రహించే వారిగా ఉంటే తప్పకుండా భయపడతాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 7-8 వచనాలను మనం చదువుకుందాం.
మరియు యెహోవా ఇట్లనెను,
యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న
నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధలు నిశ్చయం
నా ప్రజల బాధలను నిశ్చయముగా చూచితిని.
చూచితిని. కన్నులలో.
చదువమ్మ 8వ వచనం.
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశములో నుండి
వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు,
విశాలమైన మంచి దేశములోనికి, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమ్మోనీయులకు, పెరిజ్జీయులకు, యెబూసీయులకు, పెరెస్సీయులకు నివాస స్థలమునై పాలు తేనెలు ప్రవహించే దేశమైన
అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, యెబూసీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు వారిని నడిపించుటకు
ఆ కనానును వారికి ఇస్తానని దేవుడు పరలోకము నుండి మోషే ద్వారా ఐగుప్తులోనికి దిగి వచ్చాడు.
దిగి వచ్చి ఉన్నారు.
Praise the Lord. ఇక మీరు నా వైపు చూడండి. దేవుడు దేవుని ప్రజలలో ఉన్న పరిస్థితులను చూశాడు. వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే ఐగుప్తులో ఉన్నారు. మరి ఐగుప్తు యొక్క రాజు, వారి యొక్క సైన్యము దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులను బహుగా శ్రమ పెడుతున్నారు, కష్టపెడుతున్నారని దేవుడు చూశాడని అక్కడ వాక్యంలో రాయబడినది. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు వారిని ఆ ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొని వచ్చి ఇక్కడ ఆయా జాతుల వారు నివాసం చేస్తున్న పాలు తేనెలు ప్రవహించే కరువు లేని దేశము లాంటి కనానులోనికి చేర్పుతానని దేవుడు నేను నీ ద్వారా వెళుతున్నానని మోషేకు చెప్పాడు. మోషే ఐగుప్తులో అడుగుపెట్టాడు. దీన్ని బట్టి గమనిస్తే దేవుడు ఐగుప్తులోనికి దిగి వచ్చిండని రాయబడ్డది. ఇప్పుడు కూడా దేవుడు తన దాసుల ద్వారానే నీ ఇంటిలోనికి వస్తాడు. దేవుడు తన సేవకుల ద్వారానే సంఘములోనికి వస్తాడు. కాబట్టి దాన్ని గుర్తుంచుకోవాలి. మరొక విషయం, దేవుడు దేవుని ప్రజలను ఎన్నటికీ మర్చిపోడు అన్న విషయాన్ని కూడా మనం ఈ రోజున ఈ రాత్రి కాలం తెలుసుకోవాలి. దేవుడు తన ప్రజల యొక్క బాధను కన్నులారా చూశాడని రాయబడ్డది. దేవుడు తన ప్రజలుగా ఉంటే చాలు, తన కుమారుడిగా కుమార్తెగా ఉంటే చాలు, కానీ దేవుడు మర్చిపోయే దేవుడు కానే కాదు. దేవుని స్నేహితుడైన అబ్రహాము ఆ అబ్రహాముకు మాటిచ్చాడు. ఏమిటి ఆ మాట? నీ సంతానమును ఆకాశంలోని నక్షత్రముల కంటే, అరణ్యములో ఉన్న ఇసుక రేణువుల కంటే ఎక్కువగా వ్యాపింపజేస్తాను. నీ సంతానము ఈ ప్రపంచంలో ఉన్న జాతులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. ఏ దీవెన రావాలన్నా నీ సంతానము నుంచే రావాలి. ఎందుకో తెలుసా? నీవు నేను అడిగిన దాన్ని కాదనలేదు. లేక లేక పుట్టిన నీ కుమారుడైనా, గాఢంగా ప్రేమిస్తున్న నీ కుమారుడైన ఇస్సాకును నాకు బలిగా ఇవ్వడానికి వెనకాడలే. నా మీద నీకెంత నమ్మకం ఉందో, కాబట్టి నువ్వు ఎవరిని దీవిస్తావో వారు దీవించబడతారు, ఎవరు శపిస్తావో వారు శపింపబడతారు. అంటే ఇజ్రాయేలు సంతతి ద్వారానే ఈ ప్రపంచంలో ఏ జాతి అయినా దీవించబడాలి. అవును, ఈ రోజున మరి దీవెన ఎక్కడి నుండి వస్తున్నది, ఆశీర్వాదం ఎక్కడి నుండి వస్తున్నదంటే యెరూషలేములో నుండి, ప్రపంచ రాజధాని.
యెరూషలేములో నుండి ఆశీర్వదిస్తున్నాడు. యెరూషలేములో ఉన్నది దేవుని ప్రజలైన ఇజ్రాయేలు. ఇజ్రాయేలు అబ్రహాము సంతానం కాబట్టి అబ్రహాము యొక్క సంతతి నుండే అనేక మంది దీవించబడతారని దేవుడైన యెహోవా చెప్పిన మాట ప్రకారం అబ్రహాము యొక్క సంతతి అయిన ఇజ్రాయేలులను దేవుడు మర్చిపోలే. దేవుడు అబ్రహాము చెప్పినాడు, నీ సంతానాన్ని నేను విడిచిపెట్టను, వాళ్ళు కాని దేశంలో ఒక 400 ఏళ్ళు ఉంటారు, తర్వాత నేనే వాళ్ళని విడిపిస్తా. ఈ 400 ఏళ్ళలో ఏ రాజు కూడా వారిని విడిపించలేడు, నేనే విడిపిస్తా. వాళ్ళ ఎప్పుడు విడిపిస్తా? వాళ్ళు ఎప్పుడైతే మొరపెడతారో, వాళ్ళు ఎప్పుడైతే ఏడుస్తారో, వాళ్ళు ఎప్పుడైతే నా వైపు తిరుగుతారో, ఎప్పుడైతే వాళ్ళు నా సన్నిధిలో నిలబడతారో, ఎప్పుడైతే వాళ్ళు నన్ను జ్ఞాపకం చేసుకుంటారో, అప్పుడు నేను వారిని రక్షించి విమోచించి నేను వారికి తోడై ఉండి నడిపిస్తానంటున్నాడు. అవునా కాదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు దేవుని వైపు తిరిగేంత వరకు, దేవుని సన్నిధిలో నిలిచేంత వరకు, నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నంత వరకు నీ సమస్య ఎన్ని సంవత్సరాలైనా అలాగనే ఉండిపోద్ది. కాబట్టి అలాగుండొద్దు మనం. ఇజ్రాయేలీయులు 400 సంవత్సరాలు బానిసలుగా బతికారు. దేవుని ప్రజలకు అటువంటి బ్రతుకు ఉండకూడదు. కానీ వారి అవిధేయత, లోబడని తనం, వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతున్నారు. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం.
నన్ను వెదకని వారికి దొరికితిని, నేనున్నాను,
నన్ను వెతికిన వానికి నేను దొరికి తిని, నేనున్నాను, ఇదిగో నేనున్నాను ఇక్కడ
నేనున్నాను, ఇదిగో నేను అని నా పేరు పెట్టబడని
అని నా పేరు పెట్టబడిన
జనముతో చెప్పుచున్నాను.
జనముతో చెప్పుచున్నాను.
తమ ఆలోచనను అనుసరించి
తమ ఆలోచనలను అనుసరించి
చెడు మార్గమును నడుచుకొని
చెడు మార్గములో నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపి
లోబడనొల్లని ప్రజలు దినమంతయు నా చేతులు
చేతులు చాపుచున్నాను. చూడండి, ఇక్కడ నన్ను వెతికిన వానికి నేను దొరికి తిని అంటున్నారు. చాలామంది ఆయన వెతుకుతలేరు. వెదకుడి అని యేసు ప్రభు అన్నాడు. ఇక్కడ నేనున్నాను, ఇక్కడ నేనున్నానని చెప్పి నా పేరు పెట్టబడిన ప్రజలతో చెబుతున్న ఈ మాట, మీ ఆలోచన ప్రకారం మీరు జీవిస్తూ చెడు కార్యములో పాల్గొంటున్నారు. మీ సొంత ఆలోచనలతో మీరు నాకు లోబడతలేరు. మీ కొరకు దినమంతా చేతులు చాపినా నా రెక్కల కిందికి మీరు రావట్లేరు, అంటే నా సన్నిధిలోనికి రావట్లేరు. అందుకనే 400 సంవత్సరాలు అయింది. ఈ రోజున 4 నెలలు, 4 సంవత్సరాల నుంచి, 4 వారాల నుండి నువ్వు బాధపడుతున్నట్లయితే ఈ రోజున నీ ఆలోచనను నువ్వు తీసివేసుకో. దేవుని వాక్య ప్రకారం నీ హృదయాన్ని దిద్దుకో. నీవు ఆయనను వెతుకు, దొరుకుతాడు. ఆయన పేరు పెట్టాడు. పేరు పెట్టిన ప్రజలై ఉన్నాం, ఆయన పేరు పెట్టిన జనమై ఉన్నాం. ఈ రోజున నువ్వు గమనిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఆలోచన అంతా కూడా పక్కకు పెట్టి నా చెడు మార్గములో నుంచి దేవుని వైపు తిరిగి ఆయన సన్నిధిలో నిలబడితే, యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనములో, ప్రియమైన దేవుని బిడ్డలారా,
అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి
అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను.
పడగొట్టజాలని ప్రాకారముగా నేను నియమించెదను.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. తర్వాత
నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉందును కనుక
నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయుండి, నేను నీకు తోడై యుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోవుదురు.
ఉందును. వారు నీ మీద యుద్ధం కానీ నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా. నిన్ను రక్షిస్తా, నిన్ను విడిపిస్తా, నీకు తోడయుండి నడిపిస్తా. కానీ నీ ఆలోచనను పక్కకు పెట్టు, దేవుని ఆలోచనను నువ్వు అనుసరించు. నువ్వు ఈ లోకపరమైన సంగతులు పక్కకు పెట్టు. దేవుని మాటల ప్రకారము దేవుడు చెప్పినది చెప్పినట్లుగా నువ్వు నడుచుకో. నీతో ఎంతమంది పోరాడినా, నీతో ఎంతమంది యుద్ధం చేసినా, కనపడకుండా ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి మన తలంపులతోటి, మన మనసుతోటి, మన హృదయముతోటి. ఈ లోకపరమంగా, ఈ లోక అనుసారముగా ఎన్ని శోధనలు, ఎన్ని సమస్యలు, ఎన్ని వ్యసనాలు, ఎన్ని చెడు కోరికలు నీతో యుద్ధం చేస్తున్నాయో, ఆ నీతో యుద్ధం చేస్తున్న వాటన్నిటికీ కారకుడైన నీ శత్రువు సైతానుడు నిన్ను జయింపజాలడు. అవును, ఎప్పుడు నువ్వు దేవుని వైపు తిరగాలి, దేవుని సన్నిధిలో నిలబడాలని 19వ వచనం చదవయ్యా.
కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చెను,
యేసు ప్రభు ఇలాగు సెలవిస్తున్నాడు.
నీవు నా తట్టు తిరిగిన ఎడల,
రైట్, ఎటు తిరగాల మనం? దేవుని తట్టు తిరగాలి. హల్లెలూయా. లోకము తట్టు తిరగొద్దు, మనుషుల తట్టు తిరగొద్దు. నీవు నా తట్టు తిరిగినా ఎడలా,
నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు,
నీవు నా సన్నిధిలో నిలబడినట్లు ప్రతి ఆదివారము
నేను నిన్ను తిరిగి రప్పింతును.
నేను తిరిగి రప్పించుదును. హల్లెలూయా. ఏమంటుండే ఎరికేనా? ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలారా, నువ్వు ఈరోజు నా వైపు తిరిగితే, నా సన్నిధిలోనికి వచ్చి నిలబడగలిగే మనసు నీకుంటే, నీవు చేసిన నీ పాపములకు నువ్వు పశ్చాత్తాపడితే, నీ సొంత ఆలోచనలు పక్కకు పెడితే, నేనేం చేస్తానో చూడు.
ఏవి నీచములు, ఏవి ఘనములు,
ఏది మంచిదో ఏది చెడ్డదో నీకు తెలియపరుస్తాను.
నీవు నా నోటి వలె ఉందువు.
నీవు నా నోటి వలె ఉందు అంటే అర్థం ఏంటంటే, ఏది నీచములో ఏది ఘనములో నీకు తెలియపరుస్తాను. అప్పుడు నీవు నా నోటి వలె ఉందు అంటే, నా నోటిలో నుండి వచ్చే మాట ఏ ఒక్కటి నిష్ఫలము కాక నాకు అనుకూలమైన కార్యమును ఏ రీతిగా జరిగించిందో, నీ నోటిలో నుండి వచ్చే ప్రతి మాట నేను విని ఆ మాట ప్రకారం మీకు సహాయము చేస్తా. మీరు ప్రార్థించిన ప్రతి ప్రార్థన నేను విని, మీరు అడిగింది మీకు ఇచ్చి, మిమ్మల్ని ఈ లోకములో ఎటువంటి హానికరం జరగకుండా, ఓటమి లేకుండా జయప్రదములో నేను నడిపిస్తాను. అవును, నా నోటి వలె నేను చేస్తా. నా నోటి బలానికి ఎంత ఉందో నీకంత బలం ఉంటుంది. నా నోటి మాటకి ఎంత విలువ ఉందో నీకంత విలువ ఉంటుంది.